ప్రైజ్లా నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు. మరి దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు దేవుని కృపను బట్టి మనందరం సజీవలోకంలో ఉన్నాము, దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, దేవుణ్ణి ఘనపరుస్తున్నాం అంటే కేవలం దేవ్ దేవుడిచ్చిన ఘనత మాత్రమే. అయితే మరి ఈరోజు దేవుని వాక్యాన్ని ఒకసారి మనం గమనిద్దాం. ఆ ఎనభై ఒకటో కీర్తన పదహారో అధ్యాయం. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచెదను. ఆమెన్. అతి శ్రేష్టమైన గోధుమలు. మరి గోధుమల యొక్క ప్రాముఖ్యత మనకు తెలుసు. అందులో ఎన్నో రకాల వైటమిన్స్, మరి అలాగే మినరల్స్, మరి మన బాడీకి కావాల్సిన అన్ని రకాల మరి ఎనర్జీ ఎనర్జీకి సంబంధించిన ప్రతి పదార్థం దాంట్లో ఉంటుందన్నమాట. అయితే ముఖ్యంగా దాంట్లో మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఫైబర్ అనేది మరి ఉంటుంది. మరి మన బాడీకి కావాల్సిన ఆ యొక్క ఏదైతే వైటమిన్స్ అయినా ఎనర్జీ లెవెల్స్ అయినా కావాలో ఆ యొక్క గోధుమలలో దేవుడు మరి దాచిపెట్టి ఉన్నాడు. ఎన్నో ఆహార పదార్థాలు మన భూమిపైన ఉన్నప్పటికీ దేని యొక్క ప్రాముఖ్యత దాందే. అయితే ఇక్కడ మరి అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరిచేదనని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి కొండ తేనె అనగా మరి ఎంతో తీయగా మరి మనకు అందరికీ దొరకని విధంగా ఉంటుంది. మనం షాప్స్లో కొనుక్కునే తేనెకి మరి కొండ తేనెకి చాలా వ్యత్యాసం అనేది, అంటే డిఫరెన్స్ అనేది ఉంటుంది. అయితే అది ఎంతో తీయగా ఉండడము, మరి అలాగే తినడానికి ఎంతో మధురంగా ఉండడం అనేది జరుగుతుంది అనమాట. అలాగే గోధుమలు కూడా మన మన యొక్క బాడీకి అవి మంచి పౌష్టికాహారం. మరి వాటికంటే శ్రేష్టమైనవి, అతి శ్రేష్టమైనవి, అతి శ్రేష్టమైన గోధుమలను నేను మీకు అనుగ్రహించేదను. ఆ గోధుమల కంటే కూడా అతి శ్రేష్టమైన మరి మధురమైన తేనెనైనా నేను మీకు అనుగ్రహిస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది అనమాట. అయితే మరి ఇప్పటి వరకు మనం ఎన్నో పోగొట్టుకొని ఉంటాం మన జీవితంలో, మరి ఏది లేదని నిరాశ చెందుతూ ఉంటాం. మరి మనము ఇంకా ముందుకు వెళ్ళాలంటే మనకి విశ్వాసంలో వెనుకబడిపోతుంటాం. క్రైస్తవులమైన మనము అనేక సందర్భాలలో విశ్వాసం అనేది మన జీవితంలో లేనట్లయితే మనం ముందుకెళ్ళడం అనేది చాలా కష్టం. మరి బైబిల్లో అనేక చోట్ల రాయబడి ఉంటుంది, మీ విశ్వాసం చొప్పుననే మీకు ఇది ఈ యొక్క స్వస్థత అనేది జరిగింది, మీ యొక్క విశ్వాసమును బట్టే మీ జీవితంలో ఈ యొక్క దీవెన అనేది వచ్చింది అని మనం బైబిల్ వాక్యంలో గమనించవచ్చు. అయితే మనము విశ్వాసం విషయంలో నిలకడ కలిగి ఉన్నట్లయితే దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తాడు. మరి చాలా మంది చాలాసార్లు విశ్వాసం అనేది పెట్టుకోకుండా మేము క్రైస్తవులమే అని చెప్పుకుంటారు. మరి విశ్వసించాల్సిన పరిస్థితులలో వెనక్కి వెళ్ళిపోతూ మరి లోకాశల పైన డిపెండ్ అవుతూ ఉంటారు. కానీ అది దేవుడు ఎంత మాత్రమును మరి సహించే విషయం కాదు. దాన్ని బట్టి దేవుడు మనల్ని మనల్ని బట్టి సంతోషించే దేవుడు కాదు. అయితే మనం ఎలా ఉంటే దేవునికి ఇష్టం అంటే విశ్వాసులుగా దేవుడు చేస్తాడు, దేవుడు నా పక్షంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా నా జీవితంలో నాకు మేలు చేస్తాడు అని మనము నమ్మగలగాలి. మరి రూతు మరి తన జీవితంలో తన దేవుడే కాదు యేసుప్రభు, యెహోవా దేవుణ్ణి మరి వాళ్ళు ఆరాధించడం అనేది వాళ్ళ కుటుంబీకులకు కానీ వాళ్ళ వంశంలో కానీ తెలియదు. వాళ్ళ అత్తను బట్టి ఆమె ఆ యొక్క మరి దేవుని, ఇశ్రాయేలీయుల దేవుణ్ణి యెహోవాను అంటే ఇప్పుడు యేసు ప్రభుని నమ్ముకోవడం అనేది జరుగుతుంది అనమాట. మనం నమ్ముకున్న తనకు తను ఎప్పుడు కూడా ఊహించి ఉండకపోవచ్చు తన జీవితంలో కోల్పోయినవన్నీ కూడా తిరిగి పొందుకుంటానని. ఎంత గొప్పవి ఆమె పొందుకుంటుంది. మరి తన భర్త చనిపోయి, మరి తన ఆఖరికి వాళ్ళ తోడికోడలు భర్త కూడా చనిపోయి, ఆ యొక్క మామ చనిపోయి, అందరూ చనిపోయినప్పటికీ ఆ కేవలం తన అత్తను బట్టి విశ్వాసాన్ని బలపరుచుకొని మరి ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. ఆ విశ్వాసాన్ని గమనించిన దేవుడు మరొక ఒక సమయంలో అద్భుత అద్భుత రీతిగా ఆమె ఏవైతే కోల్పోయిందో, తన భర్తని, తన యొక్క మరి జీవితాన్ని సమస్తమును కోల్పోయిందో, తన ఆ జీవితంలో తిరిగి మరి అతి శ్రేష్టముగా, అంటే ఒక తాగుబోతు భర్తనివ్వలేదు దేవుడు, ఒక తిరుగుబోతు భర్తనివ్వలేదు, మరి ఒక సంపాదించలేని భర్తనివ్వలేదు, మరి అలాగే డబ్బు అని అంటే మరి సంపాదించడం చేతకాని భర్తనివ్వలేదు. మరి ఆ యొక్క అన్ని శ్రేష్టతలు కలిగిన మరి భర్తని రూతుకి దేవుడు అనుగ్రహించడం అనేది జరుగుతుంది అనమాట. అయితే మనం మన జీవితంలో కూడా దేవుని కార్యం ఏ విధంగా ఉంటుందో ఊహించలేం, కానీ విశ్వసించగలగాలి. విశ్వాసం అనేది దేవుని పైన మనం పెట్టుకోవాలి. మనుషులను ఎన్నోసార్లు నమ్ముతూ ఉంటాం, మోసపోతూ ఉంటాం. మరి యవనస్తులు గమనించినట్లయితే వాళ్ళు హాస్టల్స్లో ఉంటున్న వాళ్ళని మేము ఇక్కడ గమనిస్తున్నప్పుడు తల్లిదండ్రులను విడిచిపెట్టి కొత్త ప్రాంతానికి రావడం, మరి మనుషులని నమ్మి చదువుని నిర్లక్ష్యం చేసి, మరి అలాగే మరి ఆ వాళ్ళ పేరెంట్స్కి ఏదో అబద్ధాలు సర్ది చెప్పుకుంటూ వాళ్ళ జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటారు. మరి లోకాశల్లో పడిపోయి మరి జీవితంలో ముందుకెళ్ళలేని పరిస్థితి, అటు ఎగ్జామ్స్లో పాస్ అవ్వని పరిస్థితిలో ఉంటారు. మరి అలాగే ఏదైతే ఎయిమ్తో వాళ్ళు వస్తారో ఆ ఎయిమ్ని మర్చిపోయి లోకాశల్లో పడిపోవడం జరుగుతుంది. చివరికి వాళ్ళు ఏదైతే పొందుకోవాలనుకుంటారో అది పొందుకోరు. మరి దేవుని పైన విశ్వాసం ఉంచి మనం నడిచి నడిచినట్లయితే మన తల్లి మన తండ్రి మన యొద్ద లేకపోయినా, మరి మన బంధువులు మన యొద్ద లేకపోయినా, పాపపు ఊబిలో నుండి దేవుడు అంటే పాపాన్ని మనకు అంటకుండా ఆయన యొక్క ప్రసన్నత మన మీద ఉంచుతూ ముందుకు నడిపించి మనకు కావాల్సిన దీవెన అనేది అనుగ్రహించడం జరుగుతుంది అనమాట. మరి అలాగే రూతు ఏ విధంగా అయితే మరి తండ్రి దేవుణ్ణి నమ్మిందో తిరిగి అన్ని కూడా పొందుకోగలిగింది. మామూలువి కాదు, శ్రేష్టమైనవి పొందుకోగలిగింది. ఈరోజు మనం కూడా ఏమీ లేదు, ఏమీ నా జీవితంలో ఇంకా నేను సాధించలేను, దే ఏ విషయంలో నేను ముందుకెళ్ళలేను, ఏ విషయంలో కూడా నాకు నమ్మకం అనేది లేదు అని ఒకవేళ ఈ స్థితిలో మీరు ఒకవేళ ఆలోచిస్తున్నట్లయితే మీకు శుభవార్త ఏంటంటే అతి శ్రేష్టమైన గోధుమలు అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అలాగే ఆ, కొండ తేనెతో నిన్ను తృప్తిపరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యము నా ద్వారా నాకు కూడా దేవుడు అనేక సార్లు మాట్లాడడం జరిగినప్పుడు నేను నిరాశలో ఉన్నాను. అసలు జీవితంలో ఆశలు అనేది లేదు, తిరిగి నేను కోలుకుంటాను అన్న ఆ యొక్క నమ్మకం అనేది నాకు లేదు. ఎలాంటి పరిస్థితుల్లో దేవుడి వాక్యాన్ని నాకు ఇచ్చి ఉన్నాడో నాకు తెలుసు. మరి ఈరోజు నేను ఏ స్థితిలో ఉన్నానో నాకు తెలుసు. మరి దేవుడు ఇంత గొప్ప స్థాయిలో మరి అంటే నా మరి నాకు పిల్లల్ని ఇవ్వడము, భర్తని ఇవ్వడము, అలాగే మరి అలా నాకు గృహాన్ని ఇవ్వడము, మరి మందిరంలో ఏ యోగ్యత లేని నాకు సేవ పిలుపునిచ్చి సేవ విషయంలో దేవుడు ప్రోత్సాహపరచడము, ముందుకు నడిపించడం అనేది ఇది దేవుని కృప. ఈ వాక్యము ప్రతి వాక్యం ద్వారా దేవుడు నన్ను ప్రతిరోజు బలపరుస్తూనే ఉంటాడు. కానీ కొన్ని ప్రత్యేకమైన వాగ్దానాలు, వాక్యాలు అనేవి ఆ మన జీవితంలో మర్చిపోలేనివిగా ఉంటాయి. అయితే అవే మన ఆస్తులు, అవే మన సర్టిఫికేట్స్ లాగా మనం ఫీల్ అవ్వాలి. ఈరోజు ఒక బీటెక్ సర్టిఫికేట్ లేదా ఒక డిగ్రీ సర్టిఫికేట్ ఉంది, ఒక పీజీ సర్టిఫికేట్ ఉంది అని అంటే ఎంతగా మనము దాన్ని బట్టి సంతోషిస్తాం. ఏమున్నా లేకపోయినా నాకు చదువు ఉంది, ఏమున్నా లేకపోయినా ఒక ఇంటికి డాక్యుమెంట్ ఉందంటే ఎంతగా సంతోషిస్తాం మనం. ఏమున్నా లేకపోయినా నాది నా నాకు ఓన్ హౌస్ ఉంది. ఇలా మరి దేవుని వాక్యాన్ని బట్టి మనం ఎప్పుడైనా సంతోషిస్తున్నామా? దేవుని వాక్యాన్ని బట్టి మనం ఎప్పుడైనా ఆదరించబడుతున్నామా? లేదంటే పక్కకు పెట్టి పక్కన పడేసి ఆ లోకంలో ఉన్న క్షణికమైన సంతోషాల కోసం సినిమాలు కావచ్చు, షికార్లు కావచ్చు, పిక్నిక్లు కావచ్చు, టైంపాస్ కాలక్షేపం కోసం ఏవైనా అవి ఒక్కరోజు మటుకి సంతోషాన్ని ఇస్తాయేమో కానీ ఈరోజు ఈ భూమి మీద జీవితకాలం సంతోషించే సంతోషింప చేసేది ఏదైనా ఉందా అంటే కేవలం దేవుని వాక్యం మాత్రమే. వాక్యంలో ఉన్న ప్రతి వాక్యము, ఈ యొక్క బైబిల్లో ఉన్న ఈ యొక్క ఆ ప్రతి వాక్యం అనేది ఎంతో శ్రేష్టమైనది, ఎంతో గొప్పది. ఆ విలువైన ఆస్తులు, ఆభరణాలు ఇవి మాత్రమే. మరి దేవుడు ఒకసారి వాగ్దానం చేసి ఉన్నాడంటే ఆయన నమ్మదగిన దేవుడు, ఖచ్చితంగా మన జీవితంలో ఆ వాక్యాన్ని ఫుల్ఫిల్ చేస్తాడు. అంటే మనము వాటిని సాధించేలాగా ఎనర్జీ లెవెల్స్ అనేది మన బాడీలో దేవుడు పెంచుతాడనమాట. మనం వాటిని ఆ అంటే మేము పొందుకోలేము, ఇంకా మా వల్ల కాదు అని అనుకున్నప్పుడు దేవుడు మనకు సామర్థ్యం ఇచ్చి ముందుకు నడిపిస్తాడు అనమాట. మరి వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇక్కడ Victory in Jesus Blood Ministries అనే ఆ పరిచర్యను దేవుడు మాకు అనుగ్రహించి ఉన్నారు. మరి ఇక్కడ మాతో పాటు మీరు అందరూ కూడా ఒకవేళ ప్రార్థన చేయాలి అనుకున్న, ప్రతి ఆదివారం రావాలనుకున్నా మీరు రావచ్చు. మరి ఫోన్ నంబర్ ఉంటుంది, ఫోన్ చేసి రావచ్చు. ఇక్కడ మా అందరితో కలిసి మీరు కూడా ఆరాధించవచ్చు. Praise the Lord.